ఇక వృషభ రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. ది ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు వృషభ రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే ద్వితీయంలో బృహస్పతి, అర్ధాష్టమంలో చంద్రశుక్ర కేతుల యొక్క సంచారం, పంచమ రవిబుధులు, షష్టమంలో కుజుని సంచారం, దశమస్థిత రాహు, ఏకాదశ శనైశ్వరుడు. ఇక వృషభ రాశి వారికి ఈ వారంలో అన్నింటా విజయాలే చేకూరేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇటు చూస్తే షష్టమంలో కుజుని సంచారం, లాభస్థితిలో శని సంచారం. కాబట్టి ఈ వృషభ రాశి వారికి ఏ వ్యాపారంలోనైనా అత్యంత శుభప్రదమైన ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. రెండు దీర్ఘ సంచార గ్రహాల యొక్క శుభ ఫలితాలతో పాటు కుజుని యొక్క మార్పు కూడా అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. ఈ రాశి వారికి షష్టమ కుజుని యొక్క సంచారం వల్ల వృత్తి వ్యాపారాల వారికి తలపెట్టే ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకుంటారు. ఆర్థికపరమైన పరిస్థితులు మెరుగుపడతాయి. ఫైనాన్షియల్ రంగాల్లో ఉండే వారికి సానుకూల పరిస్థితులు ఉంటాయి. గతంలో మొదలుపెట్టిన ప్రతి కార్యాచరణ ముందుకు తీసుకెళ్లేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ బృహస్పతి యొక్క సంచారం వల్ల దైవిక బలంతో ప్రతి పనిలో కూడా విజయం సాధించుకుంటారు. విద్యార్థులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతాయి. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి సానుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ వారంలో చక్కటి శుభ ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీలు, ప్రభుత్వ సంబంధితమైన ఉద్యోగ రంగాల్లో ఉండేవారికి పంచమ రవిబుధుల యొక్క సంచారం వల్ల ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక లాభస్థిత శనైశ్వరుడి యొక్క సంచారం వల్ల వృషభ రాశి వారు చిన్న తరహా వ్యాపారస్తులు కానీ, వ్యాపార మార్పులు కానీ, గృహ నిర్మాణాలు, గృహ సంబంధితమైన కార్యాచరణ, లోన్స్ సంబంధించినటువంటి పనులన్నీ కూడా ఈ వారంలో చక్కటి విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. గతంలో మొదలుపెట్టినటువంటి కార్యాచరణ విజయవంతంగా ముందుకు తీసుకెళ్లేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దశమ రాహు యొక్క సంచారం వల్ల ప్రతి పనిలో కొంత ఆందోళన, ఒత్తిడి కూడుకున్నటువంటి కార్యాచరణ ముందుకెళ్లేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి వృషభ రాశి వారికి ముఖ్యంగా తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ప్రతి పనిలో ఒక చక్కటి ప్రోత్సాహకరమైన గ్రహస్థితి కనిపిస్తుంది. ఈ వారాంతంలో ప్రతి వ్యవహారంలో మీరు విజయాలు సాధించుకుంటారు. వారం ప్రారంభం నుంచి మీకు శనైశ్వరుడు లాభస్థితి కలగటం వల్ల మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ ప్రమోషన్స్ కానీ, ఉద్యోగ మార్పుల విషయంలో కూడా వృషభ రాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ద్వితీయ బృహస్పతి యొక్క సంచారం వల్ల విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాలు, హెచ్ వన్ బి వీసా లాంటి గతంలో ఉన్న సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందుతారు. అయితే అర్ధాష్టమ చంద్రశుక్రుల యొక్క సంచారం వృషభ రాశి వారు నూతన వ్యాపారాలు కానీ, వృత్తి సంబంధితమైనటువంటి కార్యాచరణ ప్రారంభం చేసేవారికి ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. ఇక నుంచి మీరు ప్రారంభం చేసే ప్రతి పనిలో విజయవంతమైన కార్యాచరణ కలుగుతుంది. సినీ కళారంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. రాజకీయ నాయకులకు కూడా అనుకూలమైన వారంగానే చెప్పుకోవచ్చు. చిన్న తరహా వ్యాపారస్తులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతున్నాయి. ఇక షష్టమ కుజుని యొక్క సంచారం వల్ల రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేవారు, ఫైనాన్స్ రంగాల్లో ఉండేవారు, లీగల్ లిటిగేషన్, కోర్టు వ్యవహారాల్లో ఉండేవారు చక్కటి విజయాలు సాధించుకుంటారు.
గతం నుంచి ఆగిపోయినటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏవైతే కొంత ఒత్తిడి భారం కలుగుతుందో దాని నుంచి ఉపశమనాన్ని పొందేటువంటి ఫలితాలు షష్టమ కుజుని యొక్క సంచారం వృషభ రాశి వారికి శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే పంచమ రవిబుధుల యొక్క సంచారం వల్ల రాజకీయ సంబంధితమైనటువంటి విషయాల్లో ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు వృషభ రాశి వారు. దశమ రాహు అర్ధాష్టమ చంద్రశుక్ర కేతుల యొక్క సంచారం వల్ల నూతన శుభకార్యాలకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో వృషభ రాశి వారు చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి దశమ రాహు పంచమ రవిబుధుల యొక్క సంచారం. వృషభ రాశి వారు ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. ఆరోగ్య విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఆదివారం రోజు విశేషంగా సూర్య నమస్కారాన్ని చేసుకోండి. సూర్యుని యొక్క ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. ప్రతిరోజు కూడా దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది వృషభ రాశి వారికి. ఈ వారంలో వృషభ రాశి వారు ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం శుభప్రదమైన ఫలితాలు ఇచ్చే వారంగా చెప్పుకోవచ్చు.